ఉన్నత చదువులు చదివి ఉన్నత ఉద్యోగంలో స్థిరపడాల్సిన యువకులు ఇంజనీరింగ్ చదువును మధ్యలో ఆపేసి చెడు వ్యసనాలకు బానిసలై అత్యాశతో ఉన్న ఫలంగా రాత్రికి రాత్రే గొప్పవారు కావాలన్న దురుద్దేశంతో మెదక్ జిల్లా టెక్మాల్ మండలం వేల్పుకొండ గ్రామంలో ఉన్న పురాతనమైన జైన విగ్రహాన్ని ఇటీవల చోరీ చేశారు. ఆ విగ్రహాన్ని విజయవాడ దగ్గర అమ్ముతున్న క్రమంలో పోలీసులకు చిక్కి కటకటాల పాలయ్యారు. మెదక్ ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి వివరాలు వెల్లడించారు. వేల్పుకొండ గ్రామంలో ఇటీవల జైన విగ్రహం చోరీకి గురైందని గ్రామస్తులు ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన అనువింద్, తోటా జగత్, బందేల సుభానంద్ ముగ్గురిని, కృష్ణా జిల్లాకు చెందిన ఇద్దరు జొన్నల గడ్డ మహేష్ బాబు, పోలిశెట్టి తేజ, సాయిబాబా మొత్తం ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని మెదక్ ఎస్పీ తెలిపారు. బీటెక్ చదివిన యువకులు ఇలాంటి చోరీలకు పాల్పడకూడదని, ఉన్నతమైన స్థానాల్లో స్థిరపడి తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఉండాలని ఆయన ఎస్పీ సూచించారు. ఈ కేసును ఛేదించిన పోలీసులను ఎస్పీ అభినందించారు. నిందితుల నుండి పోలీసులు జైన విగ్రహాన్ని స్వాధీనం చేసుకుని గ్రామస్తులకు అప్పగించారు.
మనం ఎల్పుకొండ గ్రామ పరిధిలో ఒక పురాతనమైన విగ్రహం ఉంది, జైన విగ్రహం అది. అంటే దాదాపు అది నాకు తెలిసి రెండో శతాబ్దం క్రీస్తు పూర్వం నుంచి ఆ మధ్యలో విగ్రహం. ఎందుకంటే జైన మతం ప్రసిద్ధిగా అంటే పెద్ద ఎత్తున వ్యాప్తి చెందిన రోజులు ఏదంటే క్రీస్తు పూర్వం మూడో శతాబ్దం నుంచి క్రీస్తు శకం రెండో శతాబ్దం దాకా ఆ విగ్రహాలు ఉన్నాయి ప్రతి ఏరియాలో. అయితే కొంతమంది ఏంటంటే ఈ పాత విగ్రహాలకి ఒక ప్రాశస్త్యం ఉంది. చాలామంది ఏంటంటే కొంతమంది పాత విగ్రహాలు ఎన్ని పైసలు పెట్టని కొంటారు. ఈ విగ్రహాలు దొంగిలించి తీసుకుపోయి అమ్ముకునే అనే ఉద్దేశంతో కొంతమంది వ్యక్తులు, ఎందుకంటే ఇవాళ రేపు ఎక్కడ గూగుల్లో కొట్టినా కూడా ఈ పాత దేవాలయాలు అవన్నీ కూడా లొకేషన్ అయి ఉన్నాయి మొత్తం అంతా చూసుకొని వీళ్ళకి పలానా విలేజ్ దగ్గర ఎల్పుకొండ విలేజ్లో అవుట్స్కట్స్లో ఇట్లా దానికి ఆదరణ లేకుండా టెంపుల్ లేకుండా పడి ఉన్నదని తెలిసింది వాళ్ళకి. తెలిసి దాన్ని ఎవరో జూలైలో దొంగతనం చేశారు. అంటే జూలైలో చూసుకున్నారు ఆ ఊరోళ్ళు, ఎప్పుడు ఉన్న దొంగతనం ఎప్పుడు పోయిందో తెలియదు. చూసుకుంటే ఆ విగ్రహం దొంగతనం అయింది. అయిన తర్వాత మాకు కంప్లైంట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ చేశాము. ఎఫ్ఐఆర్ చేసి దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తే మాకు ఎవరు తీసుకుపోయిందో అనేది కొద్దిగా లొకేషన్ వచ్చింది. దాన్ని బట్టి పోలీస్ డిపార్ట్మెంటు అన్ని రకాల ప్రయత్నాలు చేసి దాన్ని పట్టుకొని ఈరోజు పట్టుకురావడం జరిగింది. పట్టుకొచ్చి ఇక్కడ మళ్ళీ పోలీస్ స్టేషన్లో పెట్టి ఆ విగ్రహం మేము గ్రామస్తులకు అప్పచెప్తాం. అది అయితే ఈ పట్టుకున్న వ్యక్తులు వీళ్ళు ఏంటంటే ఈ విగ్రహం తీసుకుపోతే పెద్ద ఎత్తున పైసలు వస్తాయని వాళ్ళకి ఎవడో చెప్పిండు. దాంతో ఈ చదువుకున్న స్టూడెంట్స్ కూడా మనం ఒకేసారి పైసలు సంపాదించాలని పెద్ద ఎత్తున డబ్బులు ఆశపడి దీన్ని అమ్ముకుంటే ఒక యాభై లక్షలు వస్తాయని ఆశతోటి ఎవరో చెప్పి చేసినారు ఇది. కానీ వాళ్ళు అది ఫలించలేదు. తర్వాత మనకి ఇట్లా ఎఫ్ఐఆర్ అయ్యి మా ఇన్వెస్టిగేషన్లో తేలిన తర్వాత పట్టుకురావడం జరిగింది. ఈరోజు వాళ్ళని అరెస్ట్ చూపించి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. పట్టుకుంటారనే ఫీలింగ్ కూడా తీసుకురావాలా. ఎందుకంటే మనకి ఈ జిల్లాలో ఇటీవల అయిన టెంపుల్లో కూడా కొన్ని దొంగతనాలు అయినాయి. మనకి పాపన్నపేట కానీ తర్వాత కొన్ని ఏరియాలో అన్ని దొంగతనాల కేసులు కూడా రికవరీ అయినాయి. మనం అన్నీ చేసినాము. ప్రతి టెంపుల్ అఫెండ్ అఫెన్స్ కూడా మనం డిటెక్ట్ చేయడం జరిగింది. రీసెంట్గా డిటెక్ట్ అయినాయి అన్నీ. మన పాపన్నపేటలో అయినాయి. వాళ్ళు ఎక్కడ మన
శ్రీకాకుళం.
శ్రీకాకుళం జిల్లా వాళ్ళు అక్కడ అక్కడ దొరికారు వాళ్ళు. తర్వాత మొన్న రామాయంపేటలో కూడా వేరే ఇద్దరు రెండు టెంపుల్ దొంగతనం చేసిన వాళ్ళు కూడా దొరికినారు. మొన్న రీసెంట్గా మీకు ఈ అల్లాదుర్గ్ కూడా ఒక టెంపుల్ అయినా ఆయన కూడా చేసినాం. ఇవన్నీ కూడా మీకు మీ ద్వారా నేను ప్రజలు తెలిసే తెలియజేసేది ఏంటంటే ప్రతి టెంపుల్లో కానీ ఎక్కువ పబ్లిక్ మూవ్మెంట్ అయ్యే ఏ ఏరియాలో కూడా సీసీ కెమెరాలు పెట్టుకోవాలని నేను అందరినీ సెంటర్ చేసుకొని మంచిగా టెంపుల్ లాంటిది కట్టుకొని కనీసం దానికి ఒక ఆదరణ కల్పించి మంచిగా ఒక ప్లేస్లో పెట్టి దాన్ని చూసుకునే విధంగా చేసుకోవాలి. అదే ఎవరు పట్టించుకోలే. అది లేకపోయేప్పటికీ అందరూ విగ్రహం పోయింది విగ్రహం పోయిందని చెప్తున్నారు. అంతకుముందు దాన్ని అట్లా పడి ఉన్నా కూడా ఎవరు దాని గురించి అడిగిన వాళ్ళు లేరు, దాని గురించి పట్టించుకునే వాళ్ళు లేరు.
సార్, చిన్న డౌట్ ఇక్కడ.
సెర్చ్ చేసుకుంటూ వచ్చారు, తిరిగారు, తిరిగి తిరిగి ఎవరు కొనలేదు.
విగ్రహాలు ఎక్కడ దొరుకుతాయి?
మళ్ళీ ఒక ప్లేస్లో పెట్టుకున్నారు, ఎట్లా ఎవరైనా వస్తే చూపిద్దామని. మాకు వాళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ మీద పట్టుకొచ్చినారు.
ఎక్కడ సార్ ప్లేస్?
ఆ ప్లేస్ నీకు చెప్పాల్సిన అవసరం లేదు, కోర్టులో చెప్తాను. చేసినాము, ఎంక్వైరీ చేసినాము.
ఉమ్,
అంటే వీళ్ళు ఫస్ట్ వచ్చి ఒక గ్రామస్తుని అడిగారట.
ఉమ్,
అడిగితే మాకు ఇవ్వండి మేము తీసుకుంటామంటే వాళ్ళు ఇవ్వలేదని చెప్పినారు వాళ్ళు.
ఉమ్,
అయితే వాళ్ళు దీంట్లో ఇన్వాల్వ్ అయినట్టుగా మా మా సిఏ గారు చెప్పిన ఇన్వెస్టిగేషన్లో ఎక్కడ వీళ్ళ వాళ్ళకి ఫోన్ లింక్స్ కానీ తేరలేదు.
ఉమ్, ఉమ్.
ఉంటే వాళ్ళని కూడా ఇంకా ఫర్దర్ కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఉంటే ఎవరు కూడా వదిలిపెట్టమని.
ఓకే.
ఈ నిందితులు.
ఏరియా వీళ్ళంతా హైదరాబాద్లో ఉంటారు ఎక్కువ, ఆంధ్రప్రదేశ్ వాళ్ళంతా.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!